కిడ్నీ దంద మాఫియా పైన మదనపల్లి గ్లోబల్ హాస్పిటల్ సీజ్ చేయాలి గ్లోబల్ హాస్పిటల్ యజమానులు వారికి సహకరించిన డాక్టర్స్ డాక్టరేట్ పట్టా రద్దు చేయాలని ఈ కిడ్నీ వ్యాపార దందా పైన రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర దర్యాప్తు నిర్వహించి దుర్మార్గులను అరెస్టు చేయాలని డిమాండ్ హాస్పిటల్లో దాదాపు ఒకటిన్నర సంవత్సరంగా ఈ కిడ్నీలు మార్చడం ఎవరైతే ఆర్థికంగా ఎనుకబడి డబ్బు లేనటువంటి పేదవాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళ డబ్బులు ఆశ చూపించి తీసుకొచ్చి కిడ్నీలు తక్కువ ధరలు మాట్లాడుకుని కిడ్నీలు తీయడం కోర్టీశ్వర్లకు అవసరమైనటువంటి కిడ్నీ కోట్ల రూపాయలు అమ్ముకునేటువంటి ఒక కిడ్నీ వ్యాపారాన్ని ఈ ప్రాంతంలో ప్రారంభించారు నిన్న సాయంత్రం వాళ్ళు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కి చనిపోయిన తర్వాత బాధితులకి తన భర్తకి చెప్పకుండా ఎస్కేప్ చేయాలని ఒక పక్క డాక్టర్లు దీనికి సంబంధించినటువంటి ఎవరైతే ఈ మాఫియా ఉన్నారో వీళ్ళందరూ కూడా వాళ్ళ డెడ్ బాడీని వాళ్ళకి తీసుకో తెలియకుండా తీసుకొని పోవడం మరి ఈ కిడ్నీ ఆపరేషన్లు వీళ్ళకి సంబంధం లేకపోతే బెంగళూరు నుంచి ప్రొఫెషనల్ డాక్టర్లు తీసుకురావడం వాళ్ళకి లక్షల రూపాయలు ఇవ్వడం ఇలాంటి వ్యాపారాన్ని ఈ గ్లోబల్ హాస్పిటల్లో నిర్వాహకం జరుగుతుంది దీనిపైన కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము డిమాండ్ చేసేదేమంటే ప్రజలకి కనిపించేటువంటి డైరెక్టు దేవుడు ఎవరన్నా ఉన్నారంటే అది కేవలం డాక్టర్ ఇవాళ దేవుళ్ళుగా చూసేటువంటి డాక్టర్లు ప్రజల రక్త మాంసాలను పీల్ పీల్చుకు తినేటువంటి వ్యాపారాలు ప్రారంభించారు సిపిఐ పార్టీగా మేము సూటిగా ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసేదేమంటే ఇలాంటి డాక్టర్ల వ్యవస్థలో ఉంటే ప్రజల ప్రాణాలకే ప్రమాదం వీళ్ళ వ్యాపారం ప్రజల రక్త మాంసాలపైన ప్రజల వాడిలో ఉన్నటువంటి ఆర్చర్ల పైన చేసేటువంటి దుర్మార్గులు వీళ్ళు వీళ్ళ హాస్పిటల్ రద్దు చేయాలి ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారో ఈ డాక్టర్లు వ్యవస్థలో డాక్టర్ గా ఉండాలంటే డాక్టర్ డాక్టరేట్ రద్దు చేయాలని దీంట్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి ఉన్మాద హాస్పిటల్ ఉన్నాయని పసిపై పార్టీ దృష్టికి గతంలో వచ్చాయి విశాఖపట్నంలో ఒక రెండున్నర క్రితం ఇలాంటిదే జరిగితే ఒకరు అరెస్ట్ చేశారు విజయవాడలో ఇలాంటిదే జరిగితే వాళ్ళని నాలుగు రోజుల్లో పర్మిషన్ ఇచ్చి డీఓపెన్ చేశారు మరి ఈరోజు కూడా మదనపల్ల జరిగిన సంఘటన పైన ప్రభుత్వం ఇలాంటి ఉపేక్షదన్నా చేస్తే కమ్యూనిస్టు పార్టీగా మేము పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికి తెరలేపుతాం ఈరోజు ఇదే జిల్లాకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా వచ్చారు మేము ముఖ్యమంత్రి గారిని సవ సవీనంగా కోరుకునేదేమంటే ప్రజల పైన వ్యాపారం చేసేటువంటి దుర్మార్గులు పెరిగిపోయారు ఇవాళ ప్రభుత్వ వైద్యం దూరం అవుతుంది ప్రభుత్వ వైద్యాన్ని కాపాడితే ఇలాంటి దుర్మార్గులకి ఇలాంటి అవకాశాలు ఉండవనేది ఒక్కసారి మీరు ఆలోచించండి ఏ అయితే గ్లోబల్ హాస్పిటల్ ఉందో అతను ఒక గవర్నమెంట్ ప్రభుత్వ డాక్టర్గా ఉండి తన కొడుకుని కోడల్ని ఇలాంటి దందాలు చేయిస్తున్నానంటే వీళ్ళ ముగ్గురు డాక్టరేట్లు రద్దు చేయాలి ఈ హాస్పిటల్ వెంటనే సీజ్ చేయాలని సిపిఐ పార్టీగా మేము కోరుకుంటున్నాం